అందరికీ నమస్తే అండి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ ఏ రంగాల్లో ఎక్కువగా అవినీతి జరిగింది అంటే వెంటనే మనం చెప్పేది మద్యం కుంభకోణం వేల కోట్లలో జరిగింది. ఆ తర్వాత గనులు, ఇసుక వేల కోట్లలో జరిగింది. ఆ తర్వాత భూ కేటాయింపులు, విద్యుత్ ప్రాజెక్టుల కేటాయింపులు వేల కోట్లలో జరిగింది కదా. వీటన్నింటినీ కూడా ఎవరు బాధ్యులు? ఆ గనుల శాఖ ఎండి వెంకటరెడ్డి గారు, తర్వాత ఏది ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఏపీఎస్పీడీసీఎల్లో ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి గారు, లేదా విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఇలా రకరకాల వేలు చూపిస్తున్నాయి. అయితే వీటన్నింటికీ మూల కేంద్రం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతటి స్థాయి ఒక ఆయన ఉన్నారు. ఆయనే చిత్తూరు జిల్లాకు చెందిన పెద్ద ఆయన. సో వీళ్ళు ఏ విధంగా స్కామ్ చేశారని చెప్పి ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, ఈరోజు ఈనాడులో ఒక పెద్ద వార్త రాశారు. ఈనాడులో డీటెయిల్డ్గా రాశారు. అది ఎక్స్ప్లెయిన్ చేసే ముందు సింపుల్గా మీకు ఒకటి చెప్తా. ఇప్పుడు ఒక మద్యం కంపెనీ ఉంటుంది కదా, ఇందులో మద్యం తయారు చేస్తారు. సో దీనిలో సంవత్సరానికి ఒక 1000 కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అనుకుందాం. 2019 వరకు జరుగుతున్నాయి అనుకుందాం. ఈ కంపెనీని వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏం చేశారంటే, ఈ కంపెనీలో డైరెక్టర్లు ఉంటారు కదా, 1 D2 D3 ఇలా డైరెక్టర్లు ఉంటారు కదా. సో వీళ్ళందరూ కూడా ఉన్నారు ఒక పెద్ద కంపెనీలో డైరెక్టర్లు, వాళ్ళ లావాదేవీలు ఏవో నడుపుకుంటున్నారు. సో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ కంపెనీతో డీలింగ్ కుదుర్చుకున్నారు. ఇదిగో మేము అధికారంలో ఉన్నాం, మీకు ఆర్డర్లు ఎక్కువ ఇస్తాం, ఎక్కువ మ్యాక్సిమం ఆర్డర్లు మీకే వచ్చేలా చేస్తాం, మీ 1000 కోట్ల టర్న్ ఓవర్ని మేము 10,000 కోట్లు చేస్తాం. సో మీకు లాభం 1000 కోట్లలో మీకు 100 కోట్ల లాభం ఉంటే 10,000 కోట్లలో మీకు యాక్చువల్లీ 1000 కోట్ల లాభం ఉండాలి. కానీ మీరు ఇప్పుడు వరకు మీకు 100 కోట్ల లాభం ఉంది కాబట్టి ఇంకో 100 కోట్లు ఎక్స్ట్రా ఇస్తాం, అంటే 200 కోట్ల లాభం మీకు ఇస్తాం. మీరు కంపెనీ నుంచి తప్పుకోండి అంటే, తప్పుకోవడం మీన్స్ లీగల్గా కాదు, కంపెనీ మీ పేరు మీదే ఉంటుంది, మీరే లావాదేవీలు మీ అకౌంట్ నుంచే జరుగుతాయి, కానీ నిర్వహణ అంతా మాది, గుత్తాధిపత్యం మాది, అనధికారికంగా గుత్తాధిపత్యం మాది. మీకేంటి లాభం? 100 కోట్లు వచ్చే చోట ప్లస్ ఇంకో 100 యాడ్ అవుతుంది, అది మీకు లాభం. ఈ మిగిలిన 800 కోట్లు మేము వెనకేసుకుంటాం. సో అలా మీ లాభంలో మేము తీసుకుంటాం. ఏదైనా తప్పు ఒప్పు రేపు పొద్దున్న ఏం జరిగినా మాజా బాధ్యత అనేటట్టు తీసుకున్నారు. అలా కంపెనీల్లో అనధికారికంగా చొరబడ్డారు. నంద్యాల జిల్లాకు చెందిన ఒక కంపెనీ, కృష్ణా జిల్లాకు చెందిన ఒక కంపెనీ, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆరు కంపెనీలు ఉన్నాయి మద్యం కంపెనీలు. ఈ 6 కంపెనీల్లో కూడా అనధికారికంగా చొరబడి ఈ 6 కంపెనీలకే 75% ఆర్డర్స్ ఇచ్చారు. అంటే 10,000 రూపాయలు విలువైన మద్యం కొంటే అందులో 7,500 రూపాయలు విలువైన మద్యం ఈ 6 కంపెనీల నుంచే తెచ్చారు. ఈ 6 కంపెనీల నుంచే కొత్త ఈ పనికి మాలిన బ్రాండ్లు తయారు చేయడం ప్రారంభించారు.
అక్కడ తయారీ సంస్థ పేరు ఈ కంపెనీది ఉంటుంది, కానీ ఆ బ్రాండ్ పేరు ఏదేదో పిచ్చి పిచ్చిది ఉంటుంది అనమాట. అలా తయారు చేశారు. గత 5 ఏళ్లలో అది జరిగింది. దీని అంతటికీ మూల కారణం ఒక పెద్ద తలకాయ, మద్యంలో అది. ఇక గనుల్లో కూడా సేమ్ ఒక క్వారీ ఉంటుంది. లీజ్ ఏమో పలానా ఎవరో ఒక వెంకట్రావు అనే వ్యక్తి లీజుదారుడు, అతని పేరు మీద ఆ గ్రానైట్ క్వారీ ఉంటుంది. నేను అధికారంలోకి వచ్చాక నా పేరు ఏదో సమ్ అనుకుందాం, XYZ Reddy నా పేరు. సో నేను వెంకట్రావు దగ్గరికి వెళ్ళాను. ఇదిగో నువ్వు గత 10 ఏళ్ళుగా లీజు నీ పేరు మీద ఉంది, నువ్వు బాగా సంపాదించావు. సో ఇప్పుడు విజిలెన్సు, పోలీసు, రెవెన్యూ ఇలా ఈ విభాగాల ద్వారా ఆ క్వారీని తనిఖీ చేసి ఆ క్వారీకి ఒక 100 కోట్లు ఫైన్ వేసాం. నాకు అధికారం ఉందిగా, నేను 100 కోట్లు ఫైన్ వేసా. ఈ 100 కోట్లు కడతావా? ఇప్పుడు ఆ క్వారీ నెలకు 1 కోటి రూపాయల ఆదాయం వస్తుంది అనుకుందాం. ఆ క్వారీ మీద నెలకు 1 కోటి రూపాయల ఆదాయం తింటున్నాడు ఆ వెంకట్రావు అనే వ్యక్తి. సో నడుస్తుంది. సో ఇప్పుడు నేను అధికారంలోకి వచ్చాక నాకు ఆ క్వారీ కావాలంటే నేను 100 కోట్లు ఫైన్ వేసా, వీళ్ళందరినీ వాడుకొని 100 కోట్లు ఫైన్ వేసాను. ఇప్పుడు ఈ 100 కోట్లు కడతావా లేదా కంపెనీ మాకు ఇచ్చేస్తావా? నీ కోటి రూపాయల బేరం నీకు ఇచ్చేస్తాం, నీ కోటి రూపాయల ఆదాయం నీకు ఇచ్చేస్తాం, నెల నెల నీ ఆదాయం నువ్వు తీసుకో, కానీ మీ క్వారీ మేము నడిపించుకుంటాం, లేదంటే ఈ 100 కోట్లు కట్టు అని బెదిరించారు. అలా బాబు ఈ 100 కోట్లు మేము ఎక్కడ తెచ్చి కడతాం, మీరే క్వారీ చూసుకోండి అని చెప్పి వదిలేసి చాలామంది వందలాది మంది లీజుదారులు వదిలేసి ప్రభుత్వ పెద్దలకు ఇచ్చేశారు. అలా అక్రమంగా గ్రానైట్లోకి గనుల్లోకి చొరబడ్డారు. ఇట్లా ఇవన్నీ. అలాగే షిరిడి సాయి అనే ఒక సంస్థ, ఇది ఏంటి విద్యుత్ కంపెనీ. అలాగే ఇండోసోల్ అనే ఒక సంస్థ. ఈ కంపెనీలకు భారీగా భూములు ఇచ్చారు, రాయితీలు ఇచ్చారు, కాంట్రాక్ట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఇవన్నీ ఎందుకంటే ఇదిగో ఒక పెద్ద ఆయన, అంటే మద్యంలో జరిగిన అవినీతిలోనూ, గనులు గ్రానైట్లో ఇసుకలో జరిగిన అవినీతిలోనూ జగన్మోహన్ రెడ్డి గారినే అందరూ వేలెత్తి చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన అంటే పూర్తిగా ఈ స్కామ్లో ఈయన వాటా ఆయన వాటా, వీళ్ళిద్దరే వాటాదారులు. అందుకే ఈనాడులో ద్వితీయ నేత అవినీతి మేత అని సెపరేట్గా రాశారు. సాధారణంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఇటువంటి నాయకుల మీద ఇటువంటి వార్తలు రాసేవాళ్ళు. కానీ వైసీపీ దిగిపోయిన తర్వాత కూడా రాశారంటే ఆయన ఎంత ప్రత్యేకం కాకపోతే రాస్తారండి. ప్రాజెక్టు కట్టకుండానే ప్రాజెక్టు కడుతున్నామనే పేరుతో రైతుల నుంచి భూములు తీసుకున్నారు, పరిహారం కూడా ఇవ్వాల. విద్యుత్ ప్రాజెక్టులన్నీ గుప్పిట్లోనే పరిహారం చెల్లించకుండానే ప్రాజెక్టుల పనులు, పరిహారం ఇవ్వలేదు కానీ భూములు లాక్కున్నారు.
అందుకే ఒక పెద్ద వార్త రాశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించే. ఆ బొమ్మ చూసినా అలాగే ఉంది, ఇండైరెక్ట్గా అదే రాశారు. గత ప్రభుత్వంలో నెంబర్ 2గా పెత్తనం చేసి వేల కోట్లు వెనకేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రతిపక్ష నేతలను బెదిరించారు. గనులు గుంజుకున్నారు. ఊరూరా ప్రభుత్వ ప్రైవేటు భూములు కనబడితే కన్నేశారు. వందల ఎకరాలు కబ్జా చేశారు. అయినా ఆ పెద్ద ఆయనకు ఆ కుటుంబానికి దాహం తీరలేదు. పేదలు ప్రతిపక్షాలని వేధించారు. ఆ నేత ప్రోత్సాహంతో వైకాపా నేతలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చేయని అరాచకం లేదు, చేసిన అవినీతికి అంతే లేదు అని రాసుకొచ్చారు. ఇదిగోండి, 3 అక్షరాల కుటుంబ లోగోతో మట్టి ఇసుకను నిరంతరం తరలించేశారు. చూడండి, అది సినిమా సలార్ సినిమాలో ఒక సింబల్ ఉంటుంది. ఆ సింబల్ కనిపిస్తే పోలీసులు, నేవీ అధికారులు ఎవరేం చేయలేరు కదా. అలాగే రాష్ట్రంలో ఈ పేరు వినిపిస్తే ఎవరేం చేయలేరు. 2019 ఎన్నికల సమయంలో 3 నియోజకవర్గాలకు పరిమితమైన ఆయన సామ్రాజ్యం వైకాపా ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిపోయింది. మైనింగు, విద్యుత్ సహా కొన్ని ప్రభుత్వ శాఖలను ఆయనే అంతా తానే నడిపించారు. ఆ అవినీతి చరిత్ర లెక్క తీస్తే చిట్టా పుస్తకాలు చాలవు. 3 అక్షరాలు ఈ కుటుంబ లోగోతో మట్టి ఇసుకను నిరంతరం తరలించేశారు. రాష్ట్రంలో గనులను గుప్పిటి పెట్టారు. విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో ఖజానాను కొల్లగొట్టారు. 5 ఏళ్లు పెద్ద ఆయన ఆయన కుటుంబం చెప్పిందే వేదంగా పోలీసులు, ఇతర శాఖల అధికారులు పనిచేశారు. కరుడుగట్టిన వైకాపా కార్యకర్తల్లా వ్యవహరించారన్నమాట. ఇదిగోండి, 6,000 కోట్ల మద్యం దందా ఏ విధంగా జరిగింది. వైకాపా ప్రభుత్వంలో మద్యం కుంభకోణం అంతా ఈ నేతల కుమారుడి కనుసన్నల్లో జరిగింది. అడిగినంత కమిషన్ చెల్లించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వడం, వసూలైన సొమ్మును బిగ్ బాస్కు చేర్చడంలో ఆయనది కీలక పాత్ర. అంటే పెద్ద ఆయన కుమారుడు ఎవరో తెలుసు కదా, ఆయన అవినీతి చేసి అవినీతి ద్వారా వసూలైన సొమ్మును బిగ్ బాస్కు చేరుస్తాడు. బిగ్ బాస్ అంటే ఎవరో తెలుసుగా. రాష్ట్రంలో పెద్ద డిస్టిలరీల్లో ఒకటైన నంద్యాలలోని డిస్టిలరీని ఈ నేత కుమారుడు అనధికారికంగా గుప్పిట్లో పెట్టుకున్నారు. నంద్యాల అంటే ఎస్పీవై ఆగ్రోస్ అనుకుంటా. కృష్ణా జిల్లాలోని మరో డిస్టిలరీలోనూ పాగా వేశారు. ఇక్కడ జే బ్రాండ్లు తయారు చేయించారు. 2019 అక్టోబర్ 2 నుంచి 2021 నవంబర్ మధ్య 25 నెలల్లో 1863 కోట్ల విలువైన 1.16 కోట్ల మద్యం సరఫరా ఆర్డర్లను ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్కు కంపెనీ కట్టబెట్టింది. 5 ఏళ్లలో ఈ కంపెనీకి ఇచ్చిన ఆర్డర్ విలువ 6,000 కోట్ల పైన అంచనా. అలా ఎన్నో కంపెనీ, ఒక 6 కంపెనీలకు వేల కోట్లుగా ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఒక 100 కంపెనీలు ఉన్నప్పుడు 100 కంపెనీలకు సమానంగా ఆర్డర్స్ ఇస్తే బాగుంటుంది. లేదా ఎవరైనా మంచి మద్యం ఇస్తే, మంచిది ఇస్తే ఒక 20 కంపెనీలను ఎంకరేజ్ చేయొచ్చు. కానీ వీళ్ళు కేవలం ఒక 6 డిస్టిలరీస్ని ఎంకరేజ్ చేశారు. ఆ 6లో కూడా వీళ్ళ మనుషులు ఉన్నారనమాట. అంటే మద్యం సింపుల్గా చెప్పుకోవాలంటే తయారు చేసింది వీళ్ళే, సరఫరా చేసింది వీళ్ళే, అమ్మింది వీళ్ళే. తయారీలోనూ అవినీతి, సరఫరాలో అవినీతి, అమ్మడంలో అవినీతి.
అట్లా చేశారన్నమాట. సో అందుకే ఈనాడులో చాలా పెద్ద వార్త రాశారు. కానీ పెద్దిరెడ్డి గారికి ఈ 5 ఏళ్లలో ఏమీ జరగదు, ఎవరు ఆయన జోలికి వెళ్ళలేరు. ఎందుకంటే ఆయనకు ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన జోలికి ఎవరు వెళ్ళకపోవచ్చు. Thank you.